మా సుద్దాల గ్రామం, మండలం కోనరావుపేట, rajanna sircilla జిల్లా. అయితే మేము గతంలో కచ్చకాయల చైర్మన్కు వాళ్ళకి అప్పుల కింద నేను ఒక 3 లక్షల వరకు ఇచ్చిన. అది ఒకటి ఈఎంఐ, పర్సనల్ ఈఎంఐ 1,35,000 ఇచ్చిన వాళ్ళ కొడుకు. అతనికి వ్యక్తిగతంగా వాళ్ళ కొడుకు ఒక 60,000 వరకు ఇచ్చిన, 7,000 వరకు ఇంకా వేరే లోన్ ఇచ్చిన, మొత్తం కలిపి 3 లక్షల వరకు లోన్ ఇచ్చిన. 20,000 వ్యక్తిగతంగా అంటే అమ్మ నాన్న పోయి ఇచ్చింది. ఎమ్మెల్యే పిఏ గారికి అంటే ఒక 20,000 ఇచ్చినాం, పంపించినాం. జాబ్ పెట్టిస్తా అటు ఇట్లా అంటే ఇంకా పంచాయతీలు చేస్తాం అది ఇది అనుకుంటా 3 లక్షల వరకు డబ్బులు తీసుకున్నారు. అటు ఇటు ఇయ్యంగా ఇయ్యంగా ఒక 2 లక్షల వరకు మిగిలింది. ఆ డబ్బులు ఇస్తాం ఇస్తాం అనుకుంటా దాట వేసుకుంటా వస్తున్నాడు, రేపు ఇస్తాం రేపు ఇస్తాం అనుకుంటా. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందని చెప్పి ఆ ఇందిరమ్మ ఇల్లు కింద నేను 1,00,000 రూపాయలు పట్టుకుంటాం. ఆ మిగతా దానికి ఇద్దరు తల్లి నన్ను తండ్రి కొడుకులు బెదిరించి బ్లాక్మెయిల్ చేసి కాగితం రాపించుకున్నారు. అయినప్పటికీ నేను ఒప్పుకోలేదు, బలవంతంగా ఇల్లు క్యాన్సిల్ అయితే భయపడ్డా. వ్యక్తిగతంగా ఎటు పోతే అటు పోలీసులు నెగబెట్టుడు, వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసుడు, నా పేరంతా బదనాం చేసుడు, గుండా ఏం చేసి రౌడీ ఏం చేసి నీతో ఏమవుతుందిరా, ఎక్కడికి పిలిపిస్తావురా అని వాళ్ళ కొడుకు అనుడు. ఆయననేమో నన్ను బదనాం చేస్తున్నావారా, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావారా, మెడవలింటున్నావారా, వంకరనారా, ఇప్పుడు ఇష్టం వచ్చినట్టుగా బెదిరిస్తుండు, గుండా రౌడీ ఏం చేస్తుండు. వీళ్ళు ప్రజాక్షేత్రంలో ఉన్నారు తప్ప ప్రజలకు ఎన్నో న్యాయం చేసింది లేదు. నా పైసలు వ్యక్తిగతంగా పైసలు ఇచ్చినా నా పరువు పోయింది. మళ్ళీ ఇంటికి పోతే రెస్పాండ్ అవ్వలేదు. అమ్మ నాన్న పోతే మీరు ఎందుకు వస్తున్నారు అని బెదిరించుడు, అసలు ఎందుకు పోతున్నారు అని అడుగుడు. నేను పోతేనేమో ఈ ఇత్తం రేపిత్తాం మాపిత్తాం అన్నాడు. ఫోన్ చేస్తే ఫోన్ లేపరు, ఇంటికి పోతే రెస్పాండ్ కారు, చెరొక దిక్కు పోతారు, మాట్లాడితే రెస్పాండ్ కారు. నీకు ఇంకేమైనా ప్రభుత్వ సంక్షేమ పథకం పెట్టిస్తామంటారు, లేకపోతే నీకు ఈ పథకం ఇస్తా ఆ పథకం ఇస్తా, నీకు అందులో పేరు పెట్టిస్తా ఇంట్లో పేరు పెట్టిస్తా అన్నాడు. లేకపోతే టార్గెట్ చేసుడు, వీళ్ళ వాళ్ళకి వీళ్ళకి చెప్పి ఎగేసి నిద్రనీయకుండా చేసుడు, వీళ్ళు ఎటు తిరిగితే అటు ఎంబడచ్చుడు. డబ్బులు ఇవ్వమంటేనేమో రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తా అనుడు, నాన్న తోలితేనేమో నాన్న మీకు సీరియస్ అవడు, నువ్వు నాన్న ఎందుకు తోలుతున్నారు అనుడు. అమ్మ నాన్న పోతే నీకు రేపు ఇస్తాం పో, ఎందుకు వస్తారు ఇంటి మీకు అని వాళ్ళని బెదిరించుడు. నన్ను వ్యక్తిగతంగా ఎక్కడన్నా కలిస్తే బెదిరించుడు, నీతో ఏమైతారా, ఎక్కడ పిలిపిస్తావురా, నీతో ఏమైతారా చూసుకుంటా ఏం చేస్తారా అని బెదిరించుడు. నాకు డబ్బులు ఇవ్వమంటే రేపు ఇస్తా ఎల్లుండి ఇస్తా నువ్వు సాగదీసుడు. ఈఎంఐ వ్యక్తిగతంగా ఈఎంఐ కట్టుకుంటా ఎన్నో బౌన్స్లు అయినాయి వ్యక్తిగతంగా. ఆ బ్యాంక్ మీకు ఇస్తానుడు, రేపు ఇస్తాను, ఎల్లుండి ఇస్తాడు, అవి కట్టరు. ఇప్పటికీ వ్యక్తిగతంగా పర్సనల్ నేనే కడుతున్నా. ఆ డబ్బులు ఫోన్పే చేసిన నేను లోన్ తీసుకొని, ఆ డబ్బులు ఏమంటే ఇస్తలేరు. నన్ను చాలా రకాల ఇబ్బందులకు గురి చేసింది. ఇప్పుడు డబ్బులు ఇచ్చినా నా పరువు అయింది, మళ్ళా పథకాలకు డబ్బులు తీసుకుంటాను, మళ్ళా ఎదురు చెప్తున్నాను. నాకు న్యాయం చేయాలి. ఎమ్మెల్యే దగ్గరికి పోయిన ఇవ్వాలి. ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే ఆ పిఏ గారికి చెప్పి ఫోన్ చేయించిండు, నీకు న్యాయం చేస్తా అని చెప్పిండు. నాకు నా డబ్బులు నాకు తిరిగి కావాలి, అంతే. నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు క్యాన్సిల్ చేపిస్తా అని అన్నాడా? ఎట్లా?
ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఇస్తా అంటే వచ్చింది, నీకు క్యాన్సిల్ చేయండి ఎంతసేపు రా, నేను క్యాన్సిల్ చేస్తా, కానీ ఏదో నేను నా దయభక్తితో నీకు ఇచ్చిన, నేను ఏబట్టి వచ్చిందా అనుడు. నాన్న పోతే నాన్నతోనే అదే మాట మాట్లాడు, నేను పోతే నాతోనే అదే అనుడు, ఇష్టం వచ్చినట్టు బెదిరించుడు. మేమే ఇప్పించినాం, నీకు ఎవర్రా, నీకు ఎవరు సపోర్ట్ లేదని గుండాగిజం చేసుడు. ఈ కచ్చకాయలు వెళ్ళే చైర్మన్, ఏఎంసీ చైర్మన్ నిజామాబాద్, వాళ్ళ కొడుకు హరీష్, కచ్చకాయల హరీష్.
ఏ ఊరు? ఆయన పేరేం పేరు?
మేము చిన్నప్పటి నుండి వాళ్ళ చేను మా చేను దొక్కని ఎంతో ప్రాణంగా ఉండేది. ఎన్నోసార్లు చాలా మర్యాదగా మాట్లాడుకుంటాం. నేను ఎప్పుడు కూడా ఎవరిని ఏమనను, నానా బాబు అని మాట్లాడతాము. మరి ఇట్లా తమ్ముని పైసలు తీసుకున్నామంట నాన్నయ్య అంటే ఎన్నో రకాలు చెప్పి మీరు రాకుండా నాన్న అన్నాడు. ఎన్నోసార్లు నేను బ్రతిమలాడినా, మా భార్యని ఇద్దరం పోయి బ్రతిమలాడినా కానీ మీరు ఎందుకు వస్తుండే బాబు అన్నాడు. మర్యాదగా నాన్న అని మేము ఎన్నిసార్లు నేను ఈనాటి తారీఖు వరకు కూడా అసలు నేను ఎవరిని గ్రామంలో ఎవరిని ఏమన్నాను, చాలా మర్యాదగా ఉంటాను, నేను అందరితో రెస్పాన్స్గా ఉంటాను. నాన్న మనం చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి ఉన్నాము బాగా అని చెప్తే, మరి సరే నాన్న నువ్వు తమ్ముని దగ్గర తీసుకున్నావు పర్వాలేదు, డబ్బులు ఇచ్చేయవయ్యా, దయచేసి మా పరిస్థితి బాగలేదు, మా ఇల్లు చూసి నువ్వు మా గతి చూసినావు అని నేను కంటతడ పెట్టి అడిగినా కానీ ఆయన ఎంత మాత్రం రెస్పాన్స్ చేయక ఈ రోజు మమ్మలను చేతుకుంట ఇచ్చి తిరిగి మమ్మల్ని కంటతడి పెట్టిస్తున్నాడు. ఇమంటే ఇయ్యడు, బెదిరిస్తుడు, ఎన్నో మాట్లాడుతున్నాడు, కొడుకు దిక్కు మాట్లాడుతాడు, అయ్యో దిక్కు మర్యాద లేదు, ఏం లేదు, చిన్ననాటి స్నేహం మర్చిపోయిండు. ఇట్లా మాట్లాడితే మాకు ఎంత బాధ అని ఎమ్మెల్యే సభ దగ్గరికి వచ్చి సార్ ఇట్లా అని చెప్తే ఆయన మరి మీకు న్యాయం చేస్తామని పిలిపించని మాట్లాడింది. ఇదేనండి నా బాధ, నాకు న్యాయం జరగాలని. వాళ్ళ మీద నాకు ఎలాంటి విరోధం లేదు. ఇప్పటికి కూడా నేనేమన్నాను, చాలా బాగుంటాము, మా డబ్బులు మాకు ఇస్తే ఒక తోడబుట్టిన తమ్ములాగా మేము చిన్ననాడు కలిసిమెలిసి అని నా కోరిక. అంతేగాని మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మా డబ్బులు మాకు ఇచ్చి మమ్మల్ని ఎలాంటి హింసలకు గురి చేయకుండా మాకెంతో ఆదర్శంగా మరి ఒక అధికారంలో ఉన్నాడు కాబట్టి ఎలా ఆ విధంగా ఉండాలని నేను మనవి చేసుకుంటూ నా బాధను విన్నవించుకుంటున్నాను.